బాగున్నారా? ఎండకు తిరుగుతున్నాను, ఫుల్ ఎండ. కాలం అంటే మామూలుగా లేదు ఎండ. వేడికి నిద్ర కూడా వస్తలే మనకు. జరసేపు ఒరుగుదామన్నా కానీ కొన్ని టిప్స్ చేద్దాం ఎండలకు. ఏంటంటే మనము మాట్లాడేది ఏదైనా ఉంటే, చేసేది ఏదైనా ఉంటే, మనుషులు ఉంటే మాట్లాడనీకి వస్తుంది. అందరు ఫర్ పనుల మీద వెళ్తారు. మనం అంటే నేనంటే అందరిని అన్నలే. ఏం చేస్తారు, ఎండాకాలము టైంపాసు అన్నీ చూసుకుంటూ కూర్చోవాలి కదా. ఇక అది చూసుకోవాలంటే ఉట్టి మాట కాదు అది. అయితే ఈరోజు పొద్దున పోయినట్టు మీ పని మీద ఆ గాబరా స్టార్ట్ అయింది పది గంటలకే. అన్నీ అవతల తినాలి ఏదన్నా ఈ ఎండకు వేడికి పరిశాన్ అవుతుందని తిందాం అనుకున్నాము. తిందాం అనుకొని ఏం చేసినామంటే హోటల్కి పోయినాం, రాఘవేంద్ర. అందులో పోయినాక అందులో ఏమి ఓహో రాఘవేంద్రలోకి పోయినాక టిఫిన్లు ఆర్డర్ చేసేసారు కదా, బోండం చేసినాం. అది టూ ఇన్ వన్ అంట, టూ ఇన్ వన్ దోశలు. అదేందో స్పెషల్ అనుకున్నా. రెండు రకాల దోశలన్నీ మనం మసాలా అలాగా అంటాం, ఈ ఆనియన్ ఒకటి అంటాం కదా, అవి ఇట్లన్నీ కలిపి రెండు చెరొకటి వేసారు. అవి రెండు కలిపి టూ ఇన్ వన్ అంట. ఆ పేరు చూడంగానే ఇప్పుడు మీరు తమ్నేలు చూడంగానే ఎట్లా అంటారో, ఆ పేరు చూడగానే నేను కూడా తుసుకుమన్నా అనమాట. అదేందో స్పెషల్ అనుకొని చూస్తే ఒకటి ఉల్లిగడ్డ దోశ, ఒకటేమో ఆలుగడ్డ మనం కూర్మ చేస్తాం కదా అదనమాట. అది పెట్టేసారు. మనం చేసేది ఏదైనా కానీ ఒక చమత్కారం చేస్తే కానీ మన పనులు జరుగుతాయి అనేది ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మన వాళ్ళందరూ తమ్నేల్ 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 అంటారు. ఏంద్రా నాయనా ఎన్ని పెట్టినా కానీ అది అర్థమవుతలేదా లేదా అని అనుకుంటుంటే అర్థమవుతలేదు. మరి ఏం చేస్తారు, వాళ్ళకి అర్థమవుతలేదు అని అనుకున్న కంటే ఏడనో తక్కువ చేస్తున్నా అనేది నాకు అనిపించే. సరే అందుకనేసి Anithamma ఇప్పటి నుంచి కొత్తగా ఏం పెడదాం అనుకుంటున్నా అంటే నేను కూడా కొంచెం మార్పు చేసుకుంటా. ఎట్లా అంటావా అంటే మీ లెక్కనే కొంచెం నవ్వుకుంటా పాత ముచ్చట్లు కొత్త ముచ్చట్లు అన్నీ కలిపి పెట్టేద్దాం అనుకుంటున్నా. ఇక ముందే నా ముఖంలో కళ్ళు కనబడరు అంటారు నాయన, మళ్ళీ ముత్తుకుంటారేమో కదా. పాత కొత్త ఉంటా మరి, సరేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.